ప్రధాన నమస్తే, మీ పేరు?
వెంకట సుబ్బయ్య సార్.
జగన్ ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది సార్.
మీకేమైనా జరుగుతుందా? ఏం జరుగుతుంది?
పెన్షన్ కానీ
రైతు భరోసా పడుతుందా?
పడతాం సార్.
మరి విత్తనాలు అవి ఇస్తున్నారా?
ఇస్తారు సార్, ఇస్తారు సార్.
మరి పంట రేటు బాగా వస్తుందా?
20,000 అంటున్నారు సార్. ఈ రోజు ఏందో 19,000 అంటున్నారు సార్.
తగ్గిందా?
తగ్గింది సార్.
మరి అంతకుముందు రేట్ ఎక్కువ ఉందా, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉందా? టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది?
వీటికన్నా ఈ సంవత్సరం రేట్ ఉంది సార్.
టీడీపీ కన్నా ఇప్పుడే ఎక్కువ ఉంది వైసీపీ ప్రభుత్వంలో. మరి బాగా అనిపిస్తుందా ఈ ప్రభుత్వం, లేదా ప్రభుత్వం ఏమైనా మారాలనుకుంటున్నారా?
బాగానే ఉంది సార్. బాగానే ఉంది ప్రస్తుతానికి.
నీళ్ళు ఇస్తున్నారా?
ఇస్తాం సార్.
కరెంటు కానీ? మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది సార్.
మీకు ఏమైనా సమస్య వస్తే తీరుస్తున్నారా సచివాలయంలో కానీ?
సరే.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నాం?
ఏందో సార్, రెండు ఒకటిగానే ఉన్నాయి సార్ ఈసారి.
నీకు ఎవరు కావాలా?
రెండు ఒకటిగానే ఉన్నాయి సార్.
నీకు ఎవరు కావాలో చెప్పండి.
ఫస్ట్ జగనే మేలు సార్.
ఓకే.
ఈ ప్రభుత్వం కాజావలి.
నా నమస్తే అన్న, మీ పేరు? జగన్ ప్రభుత్వంలో మైనార్టీలకు ఏమైనా మంచి జరుగుతుందా?
జరుగుతుంది, కొంతమంది జరుగుతుంది, కొంతమంది జరగలేదు.
మీకు ఏమైనా జరుగుతుందా?
నాకా ఏం జరుగుతుంది? వికలాంగ ఒక అమ్మాయి వికలాంగ ఉంటే బండి ఇవ్వాలంటే ఒక సంవత్సరం నుంచి పనిచేసినా బండి ఇవ్వలేదు. జరిగే వాళ్ళకి జరుగుతుంది కానీ ఇతరులకు జరగటం అది.
మరి రైతులకి మంచి రేట్ వస్తుందా మీకు?
వస్తుంది, ఇప్పుడు తగ్గిపోయింది. ఫస్ట్ లో ఉండింది మంచి రేటు, ఇప్పుడు తగ్గిపోయింది.
మరి అంతకుముందు రేట్ లేదు, ఇప్పుడే రేట్ ఎక్కువ వచ్చింది అని చెప్తున్నారు.
ఆ రేట్ ఏం వచ్చింది, రేటు మీద ఈ ఏడు ఎక్కువ బాగానే వచ్చింది, రేట్ ఏం బాగానే వచ్చింది, కానీ ఇప్పుడు తగ్గిపోయింది.
మరి రైతు భరోసా కానీ మళ్ళీ విత్తనాలు ఏమైనా కానీ కావాలంటే?
రైతు భరోసా పడుతుంది, రైతులకేం పడుతుంది రైతు భరోసా, ఇచ్చిన మాట ప్రకారం ఇస్తున్నాడు. కానీ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలా.
కరెంట్ ఇస్తున్నారట అని?
కరెంటు చాలా వరకు కోత వస్తున్నారు,
నీళ్లు కానీ?
నీళ్లు వస్తున్నాయి కానీ కరెంట్ ఉంటే కదా నీళ్ళు వచ్చేది, నీళ్ళు లేకపోతే కరెంట్ ఆడొస్తుంది. ఇది
మరి ఎలా అనిపిస్తుంది ప్రభుత్వం?
పర్వాలేదు, ప్రభుత్వం పర్వాలా, మళ్ళా ముందు ముందు ఎట్లుండో తెలీదు.
మీకు ఏమైనా సమస్యలు వస్తే తీరుస్తున్నారా ఎమ్మెల్యే?
తీరుస్తున్నారు, వాలంటీర్లు ఉన్నారు, తీరుస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం అనుకుంటున్నారా?
అది నా ఒక్కడిది కాదు, నా ఒక్కడిది కాదు, ప్రజలందరిది.
అవునవునవును. మీకు ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు? మీకు
జగన్ ఇస్తేనే మేలు, కానీ ప్రజల అభిప్రాయం ఎట్టుందో లోపల మనసు మనకు తెలియదు.
అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
రసూల్ బాషా.
రసూల్ బాషా. జగన్ ప్రభుత్వంలో మైనార్టీలకు ఏమైనా మంచి జరుగుతుందా?
బాగా జరుగుతుంది సార్, బాగా జరుగుతుంది, జరుగుతుంది సార్.
మీకు ఏమైనా జరుగుతుందా?
రైతు భరోసా కూడా పడుతున్నాయి.
ఏం
అయినా పిండిలో ఏమైనా ప్రభుత్వం తరఫున పిండి మనకు ఎరువులు రేట్లు తగ్గించేసి ఈ మన విత్తనాలు వేసుకుంటారే పిల్లి బిస్తరు అనేది ఇవన్నీ కొంచెం తగ్గాయి మన సార్ వచ్చినప్పటి నుంచి. అవి కొంచెం డెవలప్మెంట్ చేసి ఇస్తే మన సార్కి ఎప్పుడు కలకాలం అనుకుంటానే ఉంటారు. మళ్ళా సారే రావాలని మేము చాలా ఇష్టంగా ఆయన కృషి చేస్తాం సార్.
మీకు రైతు భరోసా కానీ, విత్తనాలు వేయడం కానీ,
పడుతున్నాయి సార్. విత్తనాలు మటుకు కొంచెం తగ్గాయి సార్.
కరెంటు
కరెంటు ఉంటా ఉంది సార్, పర్వాలే, వీళ్ళంత వరకు కరెంటు పర్వాలే, నీళ్లు పుష్కలంగా ఉన్నాయి సార్.
నీళ్లు కానీ, నీళ్లు రేటు మంచి రేటు వచ్చిందా?
మంచి రేటు, దాన్ని మంచి రేటే ఉంటుండే సార్.
మరి చంద్రబాబు ప్రభుత్వంలో ఉందా ఈ రేటు?
అంటే ఆయన ప్రభుత్వంలో ఈ రేటు లేదు సార్. ఈ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి. మన సార్ వచ్చిన తర్వాత మంచి రేట్లుగా ఉండి మంచి విధానం ఉండి, అంటే రైతులకి ఎరువుల దగ్గర కొంచెం ఇదిగా బాధపడుతున్నారు కాబట్టి అది ఒకటి చేస్తే సార్ వాళ్ళు బాగుంటుంది అనేది
మీకు సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడ తీరుస్తున్నారు ఎమ్మెల్యే గారు?
తెలుస్తున్నారు సార్, తెలుస్తున్నారు సార్.
ఈసారి మరి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం కావాలనుకుంటారా?
సత్యం ఇది మాకైతే ఇదే ప్రభుత్వం కావాలని మనం కోరుకుంటున్నాము.
మరి ఓకే, మరి సీఎం ఎవరు కావాలనుకుంటారు?
ఇతరుల గురించి మనం చెప్పలేము సార్. జగనన్న కావాలన్నా.
జగన్.
Please subscribe Dot News.